మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఇదిగోండి, కి విండోకు ఉండేటువంటి కిచెన్ విండోకు ఉండేటువంటి మెష్ డోర్ మెష్ అయితే చేంజ్ చేసామన్నమాట. పాతగా అయిపోయింది కదా. ఇదిగోండి, ఇలాంటివి ఉందనుకోండి మనకి వాషేబుల్ అనమాట. ఇది మనం ఈజీగా తీసేసుకోవచ్చు, మళ్ళీ వాష్ చేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. మంచి వేడి నీళ్ళలో సర్ఫ్ వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ నీట్గా పోతుంది. తర్వాత అయిపోయిన తర్వాత మనం ఇలా స్టిక్ చేసామనుకోండి, మంచిగా స్టిక్ అయిపోతుంది. దీనివల్ల మనకు రెండు మూడు రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఒకటైతే ఈ యొక్క దోమలు దోమలు అయితే అస్సలు రావు. దాంతోపాటు ఈ యొక్క వర్షాకాలంలో వచ్చేటువంటి సన్నటి పురుగులు కావచ్చు, తర్వాత లైట్ పురుగులు వస్తాయి చూడండి, అవి రాకుండా ఉంటాయి. ముఖ్యంగా బల్లులు కూడా రాకుండా ఉంటాయి. ఇదైతే చాలా బెనిఫిట్ అనమాట. ఇదైతే మనకి కిచెన్లోనే కాదు, మాకైతే అన్ని బెడ్రూమ్స్లలో కూడా ఉంటుంది అనమాట. బెడ్రూమ్స్లో, హాల్స్లో కూడా ఉంటుంది. మనకి విండోస్ ఎక్కడైతే అక్కడ ఉంటాయి. మెయిన్ మెయిన్ డోర్కి ఇంకొక డోర్ కూడా ఇలాంటిది, కానీ వేరే ఇప్పుడు మనకి బయట దొరుకుతున్నాయి కదా, వాటి కూడా ఇలానే స్టిక్కింగ్ వస్తుంది. అదేంటంటే మధ్యలో ఓపెనింగ్ వస్తుంది అనమాట. మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మనకి ఓపెనింగ్ లాగా ఉంటుంది. ఇదిగోండి, ఈరోజు అయితే కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాము. ఎలా ఉంది ఏంటనేటువంటి ఒకసారి మన కిచెన్ అయితే చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి, కిచెన్ బ్యాక్ సైడ్ చూసారా ఎంత మంచిగా ఉందో. మనం రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటా ఉంటే ఇలా మంచిగా మెరుస్తూ ఉంటుంది అనమాట. కిచెన్ కౌంటర్ టాప్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. ఇదిగోండి, స్టవ్ ఇట్లా అంతా క్లీనింగ్ అయిపోయింది. చపాతీ చేసుకోవాలి. ఇంతకుముందు గిన్నెలు అయితే తోమేశాను. ఈవినింగ్ అయితే టీ తాగడం మానేసి గ్రీన్ టీ అయితే తాగాము. ఆ గ్రీన్ టీ ఏంటంటే తులసి ఆకుల వాటర్ అయితే తాగేసాము. ఇక్కడ ముగ్గురు కప్పులు అలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇలా మనం గిన్నెలు తోమేసుకున్నాను, ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఒక స్టాండ్ తెచ్చుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఆ స్టాండ్ పైన మనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని అలా ఫిక్స్ చేసుకునేలాగా ఉండేటట్టుగా ఒక స్టాండ్ అయితే తెచ్చుకుందాం అనుకున్నాను. ఆ స్టాండ్ అక్కడ ఫిక్స్ చేసుకున్నాం అనుకుని ఈ స్పేస్ నుండి ఈ స్పేస్ వరకు మనకు కావాల్సిన చిన్న చిన్నవన్నీ ఈజీగా దానిపైన ఉప్పు కారాలు ఇలా టీ కప్స్ అవన్నీ ఈజీగా పట్టేస్తాయి. మనకి కౌంటర్ టాప్ అనేది కొంచెం నీట్గా ఆర్గనైజింగ్గా ఉంటుంది అనుకుంటున్నాను. అది కూడా అక్కడైతే నైఫ్స్ స్టాండ్ అనమాట. అక్కడ మనకి నైఫ్స్కి ఇక్కడ మ్యాగ్నెట్ ఉంటుంది, చాలా మందికి తెలిసే ఉంటుంది. అక్కడ పెట్టేసుకునే నైఫ్స్ కావచ్చు, సీజర్స్ కావచ్చు, పీలర్స్ అక్కడ పెట్టేసి ఈజీగా ఉంటుంది. కొన్నిట్లలో మనకి మ్యాగ్నెట్కి అంటుకొని కూడా ఉన్నాయి, వాటిని ఇక్కడ పెట్టేస్తాను. కటింగ్ బోర్డ్స్ వచ్చేసి అక్కడ ఉంటాయి. నేనైతే ఈ యొక్క వుడెన్ చాపరే వాడుతాను. అత్తయ్యకేమో ఫస్ట్ నుండి అదే చాపర్ అలవాటు, అత్తయ్య దానిపైన వాడతారు. ఎవరికి ఏది అలవాటు ఉంటే అది వాడతాం కదా. ప్రతిదీ రెండు మూడు అయితే ఉంటాయి, ఎవరి అలవాటుని బట్టి వాళ్ళు వాడుకునేలాగా. ఇదిగోండి, అత్తయ్య వాళ్ళేమో కుక్కర్లోనే తింటారు, గిన్నెలు అస్సలు తినరు. నేను మాత్రం ఈ యొక్క ఇత్తడి గిన్నెలలో కానీ స్టీల్ గిన్నెలో కానీ వండుతాను. అసలు రైస్ కుక్కర్ అయితే అసలు వాడరనమాట. ఇదిగోండి, పైన అంతా కూడా స్పైసెస్ అనమాట, చిన్న చిన్న బాటిల్స్లో.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే మనము కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాము. ఎలా క్లీన్ చేసుకున్నాము ఏంటి అయితే నేను వీడియో షూట్ చేయలేదు, రెగ్యులర్గా చేసుకునేదే కదా అనేసి. ఏంటంటే ఈ స్టీల్ డబ్బాలు ఉన్నాయి కదా, పైన డబ్బాలు, అవన్నీ కూడా మనము మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాకే తూడ్చేసి పెట్టుకున్నాను. కానీ మళ్ళీ దుమ్ము పడుతుంది కాబట్టి ఒక బకెట్లో సర్ఫ్ వాటర్లో క్లాత్ పెట్టేసి తూడ్చేసి తర్వాత పొడి క్లాత్ తూడ్చిన తర్వాత చితారి క్లాత్ తూడ్చాక పొడి క్లాత్ తూడ్చేసుకొని పెట్టుకున్నాను. దానిపైన వేసేటువంటి కవర్స్ కూడా తీసేసి ఊడ్చేసి తర్వాత ఆ క్లాత్ తోటి ఆ యొక్క కవర్ పైన కూడా తూడ్చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఈ కవర్స్ కూడా నీట్గా తూడ్చేసుకున్నాం అనుకోండి, ఇదిగోండి ఎలాంటి డస్ట్ ఉండదు. ఇవి ఎన్ని ఇయర్స్ వరకైనా పాడవకుండా ఉంటాయి. ఒకవేళ పాడైపోయినాయి అనుకోండి, మళ్ళీ మనం గోధుమ పిండి తెచ్చుకుంటాం కదా, అదే కవర్స్ని మళ్ళీ రీయూజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇదిగోండి ఈ కవర్స్ దగ్గర దగ్గర ఎయిట్ నైన్ ఇయర్స్ నుండి వాడుతున్నాము. అక్కడక్కడ కొన్ని కొన్ని పోతూ ఉంటాయి, మళ్ళీ మనం రెగ్యులర్గా మళ్ళీ గోధుమ పిండి తెచ్చుకుంటే కదా వాటినే వాడుతాను. చూడు ఎక్కడ చూసినా అవే గోధుమ పిండి ప్యాకెట్ కవర్స్, లేదంటే అక్కడక్కడ ఇప్పి ప్యాకెట్ కవర్స్, లేదంటే మనకి సేమియా ప్యాకెట్ కవర్స్ కూడా వేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ ఆయిల్ can ఉంది కదా, ఆయిల్ can అనేటువంటిది మనం క్యాన్లో ఉండే ఆయిల్ పోసుకున్నప్పుడు కొంచెం మన ఆయిల్ కింద కారుతుంది కదా, అప్పుడు కింద కవర్కి కూడా గమ్మి గమ్మిగా స్టిక్కీగా అవుతుంది. ఆల్రెడీ నేను కింద అలా పెద్ద కవర్ వేస్తాను అనమాట. గోధుమ పిండి ఎంత టెన్ కేజీస్ కవరు, ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా ఉంటుంది. కానీ ఏం చేస్తాను, దానిపైన ఉండి మళ్ళీ ఇంకొకటి ఎక్స్ట్రా కవర్ వేసుకుంటాను అనమాట. దానికి ఏమైనా జిడ్డు అంటితే ఆ పైన కవర్ వరకు మాత్రమే జిడ్డు అంటుతుంది, తర్వాత కవర్ని తీసేసి మళ్ళీ ఇంకో కవర్ వేసుకోవచ్చు. అందుకే నేను ఇప్పి కానీ సేమియా కానీ ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు ఆ కవర్స్ పాడేయకుండా నేను ఒక కవర్లో స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి కవర్ ఉంది చూసారా, కెలాక్స్ కవర్. ఆ కవర్లో అన్ని కవర్స్ ఉంటాయి. నాకు కవర్ కావాలనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని తీసి ఎడ్జెస్ కట్ చేసుకుని మళ్ళీ అలా వేసుకుంటా ఉంటాను అనమాట. కిందంతా ప్లాస్టిక్ కంటైనర్స్. ఈ కంటైనర్స్లో బియ్యం కావచ్చు, లేదంటే ఎక్స్ట్రా మనం గ్రాసరీస్ తెచ్చుకుంటాం కదా అవి, రేషన్ బియ్యము అలాంటివి పెట్టుకుంటాను అనమాట. ఇగో ఎక్స్ట్రా ఉన్నటువంటి బౌల్స్ ఉంటాయి ఇక్కడ, పెద్ద పెద్ద గిన్నెల పైనవి మూతలు అయితే ఇక్కడ ఉంటాయి. ఇదిగోండి బిర్యానీ హండీ ఉంటాయి కదా ఇత్తడివి, అవి అక్కడ పెట్టుకుంటాను. కుక్కరు, ఆ కుక్కర్ మాత్రం అల్యూమినియం, లోపల ఉన్నటువంటి ఆ యొక్క స్టీమింగ్ ప్లేట్స్ ఉంటాయి కదా ఇడ్లీ ప్లేట్స్, అవి మాత్రం స్టీలే అనమాట. ఈ యొక్క ప్లాస్టిక్ కంటైనర్స్ ఇంత పెద్ద పెద్ద అయితే స్టీల్లో కొనుక్కోవడం కష్టం కదా, అందుకోసమని వీటిలో బియ్యం పోయడం కోసం మాత్రమే. ఇంతకన్నా కొంచెం పెద్దగా వచ్చేటివి ఉంటాయి బియ్యం పెట్టుకునేది, కానీ అది మనకి పెట్టడానికి తీయడానికి కష్టంగా ఉంటుంది అనమాట, కంఫర్ట్గా ఉండదు. అందుకోసమని బియ్యం పోసుకోవడం కోసం మాత్రం పెట్టేసుకుంటాను. ఇదిగోండి రోలు, ఇక్కడ బుజ్జి రోలు, రుబ్బురాయి, అదిగోండి ఇనుపవి మనము ఫ్రై చేసుకోవడం కోసం వాడేటువంటివి. ఆ పక్క దాంట్లో ట్రేలో ఏంటంటే దీపాలు అనమాట. అవన్నీ దీపాలే, మనము పూజ కోసం వాడుకునేటువంటి మట్టి ప్రమిదలు అనమాట. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను కదా. దానికి పైన సెల్ఫ్లో వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఇవి రెండు అల్యూమినియం డబ్బాలు, దాంట్లో ఎక్స్ట్రా గ్రాసరీస్ ఏమన్నా ఉంటే స్పైసెస్ అలాంటివి అలాంటివి దాంట్లో వేసుకుంటాను. ఇదిగోండి ఇవన్నీ లంచ్ బాక్సెస్, తర్వాత స్నా స్నాక్స్ బిస్కెట్స్ అలాంటివి ఏమైనా వేసుకోవడం కోసం పెట్టుకునేదేమో మనము దేవుడి దగ్గర పెట్టుకుని కలశం చెంబు అనమాట, పైన పెట్టాలి. మిక్సీ జార్స్, ఉప్పు నేను దొడ్డుప్పే వాడతాను, అది కూడా అక్కడ. ఆ పైననేమో మనము ముగ్గు వేసుకోవడం కోసం బయట గడప మీద వేసుకున్న ముగ్గు ఉంటుంది, ఆ యొక్క పిండి ముగ్గు అనమాట. అవేమో ప్రసాదం బౌల్స్, దేవుడికి ప్రసాదం పెట్టేటువంటి బౌల్స్. దాంతోపాటు దేవుడికి పాలు పోసి పెడతాం కదా, అవి ఇత్తడి గ్లాస్ అనమాట. ఇక అక్కడేమో ట్రేలో మనకు రెగ్యులర్గా వాడేటువంటి స్పూన్స్ కావచ్చు, స్పాచులాస్ కావచ్చు, అన్నీ గరిటెలకు సంబంధించినవన్నీ అక్కడే ఉంటాయి. ఇటు వచ్చేసరికి ఈ యొక్క కిచెన్ కౌంటర్ టాప్ పైన వాటర్ కోసమని ఒక బిందె ఉంటుంది, దాని పక్కనే ఒక కుక్కర్, తర్వాత మిక్సీ జార్, దాని వెనకాల వచ్చేసి కటింగ్ బోర్డ్స్ రెండు ఉంటాయి. ఇదిగోండి ఇలా వచ్చేసి ఇలా ఉంటుంది. ఈరోజైతే మేము మార్నింగ్ సారీ ఈవినింగ్ అయితే గ్రీన్ టీ తాగేసాం కదా. రేపు దోశ కోసం జొన్న దోశనైతే నానబెట్టేసుకున్నాను, మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వచ్చేసి రేపు జుట్టుకు షాంపూ ఏంటంటే గంజి, దీంట్లో కుంకుడుగాయలు. అవును కుంకుడుగాయలు ఎన్నో ఉండాలి నావి, అది కూడా అక్కడ కుంకుడుగాయలు కొట్టేసి పెట్టుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న ఐటమ్స్ అన్నీ స్టీల్ అన్నీ రెగ్యులర్గా వాడాం కదా బిందెల లాంటివి, అలా కవర్లో పెట్టేసి పైన పెట్టుకున్నాం అనమాట. లేదంటే అంత జిడ్డు పట్టేస్తాయి కదా అందుకోసమని. ఇదిగోండి ఇవన్నీ స్పైసెస్ ర్యాక్స్ అన్నీ స్టీల్ గ్లాస్ కంటైనర్స్, ఇవి మాత్రమే వంట సోడా, ఇవి మాత్రమే ప్లాస్టిక్, మిగిలినవి తర్వాత ఇంగువ, ఇవి మిగిలినవన్నీ మనకి గ్లాస్ గ్లాస్ కంటైనర్స్లో అయితే పోసేసి పెట్టుకున్నాను. అదిగోండి మనకు పుట్నాల పప్పు ఏంటంటే రోజు పల్లి చట్నీలో కొంచెం అయితే వేస్తాను, బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి ఇక్కడ వీటిలో పప్పులు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసి పెట్టేసుకుంటే ఆ లాస్ట్కి ఏమో రాగులతో మొలకలు చేసుకున్నాను కదా, ఆ పిండి అక్కడ పెట్టుకుంటాను. అది రాగి సంకటికి కానీ, రాగి దోశకు కానీ, రాగితో చపాతి, రాగి పిండితో చపాతీ చేయడం కోసం. ఇదిగోండి ఇక్కడేమో కప్స్ స్టాండ్, ఇక్కడ కప్స్ స్టాండ్ కొంచెం వేరేది మారుద్దామా అని ఆలోచిస్తున్నాను. అక్కడ కొంచెం పెద్ద హైట్లో వచ్చేది పెడితే అన్నీ సరిపోయేలాగా చూద్దామని చూస్తున్నాను, ఆ స్పేస్లో వచ్చేలాగా ఈజీగా ఉంటుంది కదా అనేసి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఇంతకుముందు కారం బాటిల్ ఉండేది, అత్తయ్యనైతే కారం బాటిల్గా వాడేది. నేనేం చేశాను దీంట్లో మనకి చల్ల మిరపకాయలు ఉంటాయి కదా, చల్ల మిరపకాయలు వేసాను.